సమయమును పోనీయక దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సమయాన్ని మంచి కొరకు నువ్వు వినియోగించుకోవాలి. సద్వినియోగం అంటే ఒక క్షణము గడిచింది, ఒక నిమిషం గడిచింది, ఒక గంట గడిచిందంటే అందులో ఒక మంచి నీవేదో సాధించి ఉండాలి. అది సద్వినియోగం అంటే. రోజంతా గడిచిపోయింది, ఏదన్నా ఒక మంచి పని చేశావా అంటే ఈ 3 మంచి పనులు చేశాను సార్. పొద్దున్న టిఫిన్ చేశాను, మధ్యాహ్నం లంచ్ చేశాను, నైట్ డిన్నర్ చేశాను. ఇంకేమన్నా మంచి పని చేసావా అంటే స్నానం చేశాను సార్. అబ్బో ఉద్ధరించావులే, స్నానం చేసావు, మంచిది. ఇంకేమన్నా మంచి పనులు ఇంకేముంటాయండి చేయడానికి? మేము ఏదన్నా రాజకీయ నాయకులమా లేకపోతే బోధకులమా? ఏం మంచి పనులు ఉంటాయి? ఇలాగ సమయాన్ని వ్యర్థంగా గడిపేసుకోవడము క్రైస్తవ విశ్వాసులకు తగదు. మనం సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఏదో ఒక మంచి పని చేయకుండా ఒక్క గంట గడవనియొద్దు. మంచి పని అంటే నేను చెబుతున్నాను, నీ కోసమైనా నీవు మంచి చేసుకోవాలి, సమాజం కొరకైనా మంచి చేయాలి. పోనీ అలాగైనా స్వార్థపరులు గండి, మీకోసం మీరు మేలు చేసుకోండి. నీ కొరకు నీవు మేలు చేసుకోవడం దేవభక్తి సాధన. సమాజానికి నీవు మేలు చేయడం సువార్త ప్రకటన. ఈ రెండిట్లో ఏదో ఒకటి చెయ్యాలి. ఈ చెడ్డ దినాలలో నువ్వేం చేయాలంటే దేవభక్తి సాధన మీద దృష్టి పెట్టాలి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం అంటే అర్థం ఏంటి? మోకరించి ప్రార్థించడానికి ప్రయత్నించు, సమయం సద్వినియోగం అవుతుంది. లేఖనాలు పఠించు, పరిశోధించు, సమయం సద్వినియోగం అవుతుంది. దేవుని చిత్తాన్ని గ్రహించడానికి ప్రయత్నం చెయ్యి. దేవుని స్వరాన్ని వినడానికి ప్రయత్నిస్తూ సమయం గడుపు, టైం సద్వినియోగం అవుతుంది. నీలోని ఆదాము స్వభావాన్ని చంపుకోవడానికి, సిలువ వేయడానికి ప్రయత్నిస్తూ సమయాన్ని గడుపు, సద్వినియోగం అవుతుంది సమయం.